నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. మందరధారే మోక్షమురారే కాంభోజి రాగ గీతం ఫస్ట్ సెకండ్ స్పీడ్స్ పాడుకున్నాం. స్వరము సాహిత్యము కూడా ఈరోజు థర్డ్ స్పీడ్ స్వరము సాహిత్యము కూడా పాడుకుందాం. సా పా సా పా సా స రే గ మా ప ద సా సా ని ద ప మ గ రే సా. థర్డ్ స్పీడ్ నాలుగు అక్షరాలకి ఒక దెబ్బ చొప్పున ఆది తాళం, ఒక లఘువు, రెండు ధృతాలు, చతురస్ర జాతి లఘువు, ఆది తాళం. సా సాని పద దశ దసరి గ మగ గరి సరి స స ని ని ద ప దాద ప మ గ మ ప గ ప ద స ని ని ద ప దాద ప ప మ గ రి స గ ప ప the the స స రి రి ప మ గ రి గ రి స సరి స స ని ని ద ప దాద ప మ గ మ ప గ ప ద స ని ని ద ప దాద ప ప మ గ రి స. మందరధారే మోక్షమురారే దైత్య కులాంతక పావనమూర్తే పద శుభరేఖ మకుటమయూరే. ఆ ఆ ఆ దైత్య కులాంతక పావనమూర్తే పద శుభరేఖ మకుటమయూరే. అదండి థర్డ్ స్పీడ్లో 4 4 లెటర్స్. సా ని ప సాని ప the the saw the the saw the the saw the సరి గ మా గ గ రి సరి స స ని ని ద ప the the ప మ గ మ ప గ మ ప గ మ ప. అలా మందర సాని ప మందర ధారే దద ధారే గ మోక్షము. అలాగా 4 4 లెటర్స్కి ఒక దెబ్బ చప్పున వేసుకుంటూ పాడితే థర్డ్ స్పీడ్ అయిపోతుంది. అది గీతము కాంభోజి రాగం గీతాన్ని పూర్తి చేసుకున్నాం ఈరోజుతో. ఇంకా ఈరోజు శ్రావణ మంగళవారం కాబట్టి ఒక ముత్తుస్వామి దీక్షితార్ గారి కృతి పాడతాను, వినండి. ఇది నటభైరవి రాగ జన్యమైన రాగం. నాగా గాంధారి రాగంలో సరసిజనాభ సోదరి శంకరి పాహిమాం అనే ముత్తుస్వామి దీక్షితార్ గారి కృతి. చాలా బాగుంటుంది. మంగళహారతిగా పాడతారు దీన్ని. ముత్తుస్వామి దీక్షితార్ గారి కృతులన్నీ కూడా చాలా బాగుంటాయి. అవి లాస్ట్లో చివరిలో కొంచెం దాన్ని ఇదిగా వస్తుంది, అంటే స్పీడ్గా వస్తుంది. ఒక లాస్ట్ చరణంలో చివరి భాగం స్పీడ్గా వస్తుంది, స్పీడ్గా పాడతారు. దానికి ఏదో పేరుంది, మర్చిపోయాను. లాస్ట్లో గురుగుహ అనేది ఆయన ముద్ర, చివరిలో స్పీడ్గా వస్తుంది కృతి. అది వినండి, నాగగాంధారి కృతి. సరే మా ప దా ని సా సా ని ద మ ప మ గ రే గ సా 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 అది దాని మూర్ఛన. సరే సరే చతుశ్రుతి రిషభం. ఇది వక్రరాగం అని చెప్పాలి దీనికి, ఎందుకంటే అవరోహణలో సా ని ద మ ప మ గ రే గ స ద మ ప మ గ రే గ స అట్లా వస్తుంది కాబట్టి ఇది వక్రరాగము. అలాగే అవరోహణలో కూడా దా ని సా అని వస్తుంది, దీర్ఘం వస్తుంది. అలా జన్యరాగాలు ఇలాంటివి చాలా ఉంటాయన్నమాట. రూపక తాళం. రూపక తాళం అంటే మనకి అలంకారాల రూపక తాళాన్ని ఇలా 1 2 3 4 5 6 అలా వేస్తాం. 6 ఒక ధృతము ఒక లఘువు, చతురస్ర జాతి లఘువు, అది రూపక తాళం. దాన్ని కీర్తనలకు వెళ్ళేటప్పటికి 1 2 3 4 5 6 అట్లా వేస్తారనమాట. అంటే కీర్తనల్లో ఎప్పుడు కూడా స్వరము థర్డ్ స్పీడ్లో వెళ్ళిపోతూ ఉంటుంది, పై కాలంలో పెడుతూ ఉంటుంది. అలా పెడుతున్నప్పుడు ఈ స్పీడ్గా ఈ శృతి ఈ తాళం మొత్తం స్పీడ్గా వేయడం అనేది కష్టం కాబట్టి ఇలాంటి ఇవి పెడతారన్నమాట, చిన్న చిన్నవి ఇలాంటి చేంజెస్. ఇలా ఒక దెబ్బతో మొత్తం ఆ తాళం మొత్తం 1 2 3 4 5 6 దాంతో 6 అక్షరాల ఆ నిడివిని కుదిస్తారన్నమాట. అలా వేసుకుంటారు అక్కడ తాళాన్ని. సరసి జనాభ సోదరి శంకరి పాహి మాం, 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 సరసి జనాభ సోదరి. ఏ వరదాభయ కరకమలే, వరదాభయ కరకమలే, వరదాభయ కరకమలే, వరదాభయ కరకమలే, శరణాగత పాకలే వరదాభయ కరకమలే శరణాగత వాత్సలే సరసిజ నాభ సోదరి శంకరి పాహి మా సరసిజ నాభ సోదరి. పారం ధామ ప్రకీర్తితే భవపాసవి మోదితే పారం ధామ ప్రకీర్తితే భవపాసవి మోదితే పన్నగా భరణయుతే పన్నగా భరణయుతే నాగా గాంధారి పూజిత జాపతే పన్నగా భరణయుతే నాగా గాంధారి పూజిత జాపతే సదా వందితే సంప్రతి వరగురు గుహ జనని మదశమని మహిషాసురమర్దని మందగమని వరగురు గుహ జనని మదశమని మహిషాసురమర్దని మందగమని మంగళవర ప్రదాయని వరగురు గుహ జనని మదశమని మహిషాసురమర్దని మందగమని మంగళవర ప్రదాయని సరసిజ నాభ సోదరే శంకరి పాహి మా సరసిజ నాభ సోదరే. అదండి కీర్తన. ఈ లాస్ట్లో వరగురు గుహ జనని అన్నప్పటి నుంచి ధృతంగా వస్తుంది, ధృతంలో వస్తుంది అన్నమాట. అంటే ఎక్కువ స్పీడ్లో వస్తుంది అక్కడి నుంచి. అది ముద్దుస్వామి దీక్షితుల వారి కృతి. తర్వాత క్లాస్లో కలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః.